గత 30 సంవత్సరాలుగా ఈ ల్యాండ్ విషయంగా మున్సిపాలిటీ వారికి మా పక్కన ల్యాండ్ ఓనర్స్కు తగాదా ఉన్నింది. ఆ తగాదాలో మున్సిపాలిటీ వాళ్ళు మా పక్కన ల్యాండ్ వాళ్లకు అనుకూలంగా వాళ్లకు అఫిడవిట్స్, కౌంటర్స్, సర్వే మాకు తెలియకోకుండా, పక్కన వాళ్ళకి తెలియకోకుండా సర్వే చేసి ఇవ్వడంతో ఆ ఆర్డర్స్ని, కోర్టు ఆర్డర్స్ తీసుకొచ్చి ఈరోజు హుటాహుటిన 5వ తేదీ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు హైకోర్టులో ఉన్నందున దానిని తప్పించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు అధికారులు హుటాహుటిన వచ్చి స్కూలుకు వాడుకుంటున్న రోడ్డును, 40 ఏండ్ల నుంచి ఉన్న ఒక సిమెంట్ రోడ్డును ఈరోజు తీసివేయడం చాలా బాధాకరం. తప్పకుండా మేము కూడా ఈ యొక్క అధికారులు ఇక్కడికి వచ్చి కోర్టు ఆర్డర్ ఉంది అంటే దాన్ని గౌరవంగా మేము ఈరోజు ఒప్పుకున్నాం. అలాగే నెల క్రితం వచ్చిన ఇంకొక జడ్జిమెంట్, దీనికి సంబంధించిన వచ్చిన జడ్జిమెంట్ని వాళ్ళు ఖాతరు చేయలేదు. అది మేము తర్వాత పార్ట్ 2 కింద మేము ఖాతరు చేస్తాం, దానికి పార్ట్ 2 కింద చేస్తామంటున్నారు. ఒక సమస్య ఒకటే అయినప్పుడు పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అని చెప్పి సినిమా ధోరణిలో ఈ రకంగా పార్ట్లు చేయడం సబబు కాదని నేను కమిషనర్ గారికి తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా మేము కూడా న్యాయస్థానంలోనే ఈ యొక్క మీరు చేసిన, ఈరోజు చేసిన తొందరపాటు పనులకు మేము తప్పకుండా కోర్టులోనే తేల్చుకుంటామని చెప్పి ఈరోజు అధికారులకు తెలియజేసుకుంటున్నాం. కానీ ప్రజలకు ఇబ్బందికరమైన ఏ అధికారులు కానీ, ఏ ప్రభుత్వము కానీ, అధికారులు, ప్రభుత్వము ప్రజలకు అనుకూలంగా ఉండాలి కానీ ఈ రకంగా తొందరపాటు చర్యలు తీసుకోకూడదని నేను మనవి చేసుకుంటున్నాను. ఒక ఎడ్యుకేషన్, 40 ఏండ్ల ఎడ్యుకేషన్ స్కూల్కు వాడుతున్న రోడ్డును ఈరోజు తొలగించడం చాలా బాధాకరం. ఇది ప్రజలు చూస్తున్నారు, ప్రజలకు అందరికీ తెలుసు. ప్రజలకు సమాధానం ఇవ్వలేరు మీరు, ఎవరికైనా అందరికీ చెప్పరు కానీ ప్రజలకు మీరు సమాధానం ఇవ్వలేరు. ప్రజల దృష్టిలో మీరు తప్పు పట్టినట్లు ఖచ్చితంగా ప్రజలు అనుకుంటారని మేము తెలియజేస్తున్నాం.